Hello guys, welcome back to my channel Lavanya Lakku. ఇవాళ మన రెసిపీ ఏంటి అంటే పనీర్ కర్రీ. ఇంట్లోనే మనం డాబా స్టైల్లో ఈజీగా పనీర్ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనే ఫుల్ రెసిపీని ఈ వీడియోలో నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. అండ్ ఈ కర్రీ వచ్చేసి రోటీ అండ్ రైస్కి అయితే పర్ఫెక్ట్ కాంబినేషన్. సో నేనైతే ఇక్కడ 200 గ్రామ్స్ పన్నీర్ని తీసుకున్నాను అండ్ ఇలా చిన్న చిన్న క్యూబ్స్గా కట్ చేసి పెట్టుకున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఒక బౌల్ తీసుకొని అందులో ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ కారం, చిటికెడు పసుపు అండ్ అలాగే ఒక స్పూన్ ధనియాల పౌడర్ వేసుకుని ఈ స్పైసెస్ అన్నిటిని మిక్స్ చేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా స్పైసెస్ని మిక్స్ చేసిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకొని ఉన్న పన్నీర్ క్యూబ్స్ ఉన్నాయి కదా, వాటిని కూడా తీసుకొని ఈ మసాలాలు పన్నీర్కి పట్టేలాగా బాగా టాస్ చేసుకోవాలి. సో ఈ విధంగా పన్నీర్ క్యూబ్స్కి మసాలాలు పట్టేలాగా బాగా టాస్ చేసుకున్న తర్వాత ఒక స్పూన్ ఆయిల్ యాడ్ చేసి ఇప్పుడు ఈ పన్నీర్ క్యూబ్స్ని 15 నుంచి 20 మినిట్స్ వరకు మ్యారినేట్ చేసుకోవాలి. వన్స్ మ్యారినేషన్ ప్రాసెస్ కంప్లీట్ అయ్యాక నెక్స్ట్ ఏంటి అంటే ప్యాన్ పెట్టుకుని 2 స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక మనం ఆల్రెడీ మ్యారినేట్ చేసి పెట్టిన పన్నీర్ క్యూబ్స్ని తీసుకొని ఫ్రై చేసుకోవాలి. సో ఈ విధంగా పన్నీర్కి మసాలాలు పట్టించి ఫ్రై చేశాక కర్రీ చేస్తే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అండ్ అలాగే దాంతోపాటు పన్నీర్ కూడా చాలా సాఫ్ట్గా ఉంటుందన్నమాట. అండ్ ఇక్కడ పన్నీర్ని ఎక్కువసేపు ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, జస్ట్ ఒక 2 to 3 minutes వరకు ఫ్రై చేస్తే సరిపోతుంది. ఇలా ఫ్రై అయ్యాక పన్నీర్ని పక్కకు తీసుకుని అదే ప్యాన్లో ఒక స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక మీడియం సైజ్ ఆనియన్ని తీసుకుని ఈ ఆనియన్ అనేది సాఫ్ట్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి మనం. సో వన్స్ ఇలాగా ఆనియన్ సాఫ్ట్ అయిన తర్వాత 2 మీడియం సైజ్డ్ టొమాటో స్లైసెస్ని కూడా యాడ్ చేసుకుని ఇవి కొంచెం సాఫ్ట్ అయ్యే వరకు వేయించుకోవాలన్నమాట. సో మనకి పర్ఫెక్ట్ డాబా స్టైల్ కన్సిస్టెన్సీ రావాలి, ఆ టెక్స్చర్ రావాలి అంటే ఇలాగా ఆనియన్ అండ్ టమోటాని ఫ్రై చేసుకొని మనం పేస్ట్ తీసుకోవడం వల్ల మనకు అదే టెక్స్చర్ అనేది వస్తుంది. అండ్ ఇప్పుడైతే బాండి తీసుకుని అందులో 2 స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక ఇందులో మనం బిర్యానీ స్పైసెస్ ఉంటాయి కదా, అవన్నీ యాడ్ చేసుకోవాలి. లైక్ లవంగం, మిరియాలు, జీలకర్ర, బిర్యానీ ఆకు, చెక్క, మొక్క అన్నీ. సో ఈ స్పైసెస్ అన్నీ లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం గ్రైండ్ చేసి పెట్టుకుని ఉన్న ఆనియన్ టమాటో పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ని తీసుకుని ఫ్రై చేసుకోవాలి. మనం ఆల్రెడీ ఆనియన్ అండ్ అలాగే టమాటోని ఫ్రై చేసే పేస్ట్ చేసుకున్నాం కాబట్టి ఇది ఫ్రై అవ్వడానికి మనకి ఎక్కువ టైం పట్టదు. సో ఇలా ఈ విధంగా కొద్దిగా ఆయిల్ రిలీజ్ అవుతున్న టైంలో ఇందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుని పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా గ్రేవీ మొత్తాన్ని ఫ్రై చేసుకొని అండ్ ఈ గ్రేవీ నుంచి ఆయిల్ రిలీజ్ అవుతున్న టైంలో ఇందులో ఒక స్పూన్ సాల్ట్, 2 స్పూన్లు కారం, చిటికెడు పసుపు, ఒక స్పూన్ ధనియాల పొడి అండ్ అలాగే ఒక స్పూన్ గరం మసాలా యాడ్ చేసుకొని ఈ స్పైసెస్ అన్నీ గ్రేవీలో బాగా కలిసిపోయేలాగా మిక్స్ చేసుకోవాలి.
ఈ విధంగా ఒకసారి బాగా కలిపేసుకునేసి ఈ గ్రేవీని అంతటిని ఫ్రై చేసుకోవాలి. లైక్ 2 to 3 minutes fry అవ్వాలన్నమాట. సో నేను ఇక్కడ క్లోజ్ చేసి ఫ్రై చేశాను. చూసారు కదా, ఈ విధంగా ఆయిల్ రిలీజ్ అయ్యేంత వరకు గ్రేవీని మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. అండ్ తర్వాత ఒక 2 స్పూన్స్ పెరుగు యాడ్ చేసుకుని పెరుగు కూడా ఈ గ్రేవీలో బాగా కలిసిపోయేలాగా మిక్స్ చేసుకోవాలండి. అండ్ ఇక్కడ ఫ్రెష్ పెరుగు తీసుకోవడం వల్ల మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. లైక్ పుల్లగా ఉన్న పెరుగు తీసుకోవడం వల్ల టేస్ట్ కొంచెం వేరీ అవుతుందన్నమాట. సో ఆల్వేస్ ఫ్రెష్ పెరుగుని ప్రిఫర్ చేయండి. అండ్ ఇలాగా మనకి గ్రేవీ అంతా బాగా ఫ్రై అయిన తర్వాత మన కన్సిస్టెన్సీకి తగ్గట్టు వాటర్ యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఓన్లీ 150 ml of వాటర్ని యాడ్ చేసుకున్నాను. వాటర్ యాడ్ చేసిన తర్వాత ఈ గ్రేవీని బాగా బాయిల్ చేసుకోవాలన్నమాట. సో మనకి మీడియం ఫ్లేమ్లో గ్రేవీ ఎంత ఎక్కువగా ఉడికించుకుంటే మనకి టేస్ట్ అనేది అంత ఇంప్రూవ్ అవుతుంది. నేను ఇక్కడ 5 to 6 minutes గ్రేవీని బాగా ఉడికించుకున్నాను. సో చూసారు కదా, ఇలాగా మనకి పైన కంప్లీట్గా ఆయిల్ ఫామ్ అయింది అంటే దాని అర్థం గ్రేవీ బాగా ఉడికిందని. ఇప్పుడు ఇందులో నేను పన్నీర్ క్యూబ్స్ని యాడ్ చేసుకుంటున్నాను. ఆల్రెడీ మనం ఫ్రై చేసి పెట్టున్న పన్నీర్ క్యూబ్స్ని. వన్స్ పన్నీర్ క్యూబ్స్ యాడ్ చేసిన తర్వాత 2 నుంచి 3 నిమిషాల వరకు లో ఫ్లేమ్లో గ్రేవీని మనం ఉడికించుకోవాలన్నమాట. సో అప్పుడే మనకి పర్ఫెక్ట్ టెక్స్చర్ అనేది వస్తుంది. సో చూస్తున్నారు కదా, కర్రీ అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది with perfect consistency and texture. And లాస్ట్లో కొద్దిగా కసూరి మేతి యాడ్ చేసుకోండి. పన్నీర్ కర్రీ అనేది మనకి ఇంకా రెడీ అయిపోయింది. అండ్ ఈ కర్రీని మనం రైస్లోకి, రోటీలోకి సర్వ్ చేసుకుంటే it will be the best combination. ఈ రెసిపీని మీరందరూ ట్రై చేయండి. అండ్ మీకు ఎలా వచ్చింది, మీకు నచ్చిందా లేదా అనేది నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీకు ఏ రెసిపీస్ కావాలో నాకు కమెంట్ చేస్తే మీకోసం నేను ఆ రెసిపీస్ని అప్లోడ్ చేస్తాను. See you in the next vlog. Tata, bye.